మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి ధూమావతి దేవి యొక్క విశేషమైనటువంటి నవరాత్రి పర్వదినముగా తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి వారు మాత్రమే నవరాత్రి పర్వదిన సాధన ప్రక్రియని నిర్వహిస్తూ ఉంటారు. దశమహాదేవతలకు సంబంధించి తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి వారు కూడా ధూమావతి దేవిని ఈ 9 రోజులు రాత్రి సాధనతో విశేషమైనటువంటి ద్రవ్యాలతో పూజిస్తూ ఉంటారు. అలానే సాధన చేసేటటువంటి వారు కూడా ధూమావతి దేవి సాధన నిర్వహిస్తూ ఉంటారు. ఇది చాలామంది కూడా జ్యేష్ఠ మాసములో శుక్లపక్ష అష్టమి వచ్చినప్పుడు ఆ రోజు ఒక్కరోజు తంత్ర ప్రక్రియ తెలిసినటువంటి వారు, లేదు ఈ మధ్యకాలంలో దశమహాదేవతలు ధూమావతి అమ్మ గురించి తెలిసిన వారు ఆ రోజు ఒక్కరోజు అమ్మకి నమస్కరించుకొని వాళ్ళకి చేతనైనటువంటి విధముగా వారు పూజించుకుంటూ ఉన్నారు. అయితే ఈసారి మనం ఏం చేస్తున్నాము అని అంటే, గత సంవత్సరము అంతకుముందు సంవత్సరము ధూమావతి దేవి యొక్క తాంత్రిక ప్రక్రియతో ఉన్నటువంటి సాధన సాధకులు మాత్రమే నిర్వహించుకోవడం జరిగింది. ఈసారి సాధకులతో పాటు నార్మల్గా ఉండేటటువంటి భక్తులు కూడా ధూమావతి దేవిని ఆరాధించుకోవచ్చు. నార్మల్ భక్తులు ఈ నవరాత్రి పర్వదినం, తాంత్రిక ధూమావతి నవరాత్రి పర్వదినములో ధూమావతి దేవి సాత్వికమైనటువంటి మనస్తత్వముతో కూడి ఉన్నటువంటి దేవతగా వరాలు అందించేటటువంటి రూపిణిగా ఉంటుంది మాతా ధూమావతి దేవి. కాబట్టి చాలామంది కూడా ధూమావతి దేవి గురించి అడుగుతూ ఉంటున్నారు. ధూమావతి సాధన చేయొచ్చా అండి, ధూమావతిని పూజించవచ్చా, అసలు పూజించకూడదా అని అడుగుతూ ఉన్నారు. ధూమావతి దేవిని పూజించేటటువంటి ప్రక్రియ ఎక్కువగా చేయకూడదు. ఎందుకు అనంటే ధూమావతి దేవి కావాల్సినటువంటిది అందిస్తుంది, దాన్ని వెంటనే తీసేస్తుంది. ఇప్పుడు మనం అందరం కూడా సాధారణంగా అందరూ కూడా ఏ దేవతని ఆరాధించినా కష్టాలు పోవాలి, ధనం కలిసి రావాలి, ఉద్యోగం రావాలి, వివాహం కావాలి, సంతానము, ఇలాంటి చాలా చాలా విషయాలకు సంబంధించినవి సంకల్పంతోనే చేస్తూ ఉంటారు. ధూమావతికి చేయవచ్చు, కానీ ఏం కోరుతావు ధూమావతి దేవి దగ్గర తెలియదు. వివాహం కావాలంటే అయిద్ది, కానీ వివాహానికి సరిపడినటువంటి ప్రాసెస్ ఉండదు ఇక నీ దగ్గర. సంతానం కావాలంటే అందిద్ది, ఆ సంతానాన్ని ఎలా ఏంటి అనేది తెలియదు. ఇటువంటి కొన్ని అందించేటటువంటి దేవత కాబట్టి ధూమావతి దేవి దగ్గర అందిస్తుంది, తుడిచేస్తుంది, రెండు ఉంటాయి. చాట అనేటటువంటిది దానానికి ప్రతిరూపం. చాటలో ఉన్నటువంటి ద్రవ్యం ఏదైనా సరే దానం చేసేటటువంటి మనస్తత్వం ఉంది. చేసినటువంటి దానాన్ని మళ్ళీ ఊడ్చేసేటటువంటి తత్వంతో కూడా చీపిరి ఉంటుంది. కాబట్టి ధూమావతి దేవిని ఎక్కువగా దేనికి ఆరాధిస్తారు తాంత్రిక ప్రక్రియలో అని అంటే, ధూమావతి దేవిని తాంత్రిక ప్రక్రియలో ఏదైనా సరే బాధని తుడిచేసేటటువంటి విధానముతో ఉన్నటువంటి పూజలు ఉంటే వాటికి నిర్వహిస్తారు. బాధలు అని అంటే ఇక నాకు ఈ బంధము వద్దు, నేను ఈ బంధంతో నుంచి విముక్తి పొందాలి, నేను నాకు ఏకాగ్రతగా ఉండాలి, నేను ఒక దైవ సాధనలోకి వెళ్ళాలి, లేదా నేను ఒక సింగిల్ వ్యక్తిగా బతకాలి అనుకుంటే గనక ధూమావతి యొక్క విధానంలో విశేషమైన పూజా విధానం ఉంటుంది. అప్పుడు ఏకాకిని చేస్తారు. కాకి అని ఉంటుంది, అందుకే అమ్మవారి దగ్గర ఒక కాకి ఉంటుంది. ఏకాకి అయినటువంటి జీవితాన్ని చేసేస్తుంది. ఇంకా నీకు ఎవరితో సంబంధం ఉండదు, నీకు కూడా ఆ టైంకి కావాల్సింది దొరికిద్ది, తర్వాత అది పోయిద్ది, మళ్ళీ ఇంకొకటి ఏర్పడుతుంది. ఒకటి అని అంటే ఇందులో మీరు చెడు అభిప్రాయాలు చేసుకోవచ్చు. ఏదైనా తప్పు పనులా అని అంటే తప్పు కాదు. తినడానికి తిండి అందిస్తుంది, పడుకోవడానికి ఉండడానికి ప్రదేశాన్ని ఇస్తుంది, కావాల్సినటువంటిది ఉంటుంది, కానీ ఎక్కువగా ఉండదు. 100కి 5%లోనే ఉంటుంది. నీకు నీ శరీరం నీ మనస్సుకి ఎంత అందాలో అంతవరకు మాత్రమే అందేటటువంటి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ధూమావతిని ఎక్కువగా పూజించరు. ధూమావతి దేవిని పూజించేటటువంటి విధానంలో మనము దేనికి బానిస అవ్వకుండా, దేనికి వ్యసనం పడకుండా, దేని మీద కూడా వ్యసనం అనేటటువంటిది కలగకుండా, ఏదైనా సరే లిమిటెడ్గా అందుకొని లిమిటెడ్గా వదిలేసుకునేటటువంటి పరిస్థితి. ధూమావతి దేవి అమ్మకు సంబంధించి మనము నవరాత్రి పర్వదినాల్లో చేసేటటువంటి పూజ ఏంటి అంటే, ఐశ్వర్యం కావాలని కాదు, ఉద్యోగం కావాలని కాదు, సంతానం కావాలని కాదు, వివాహం కావాలని కాదు, వ్యాపారం అభివృద్ధి కావాలని కాదు. మరి ఏంటి అని అంటే ఈ దరిద్రాన్ని ఎలా ఊడ్చేయాలి, అసలు నేను ఈ దరిద్రాన్ని ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా బయటపడాలి, పడాలి అని అంటే నాకు ఏం కావాలి? వేరే వేరే దేవతలకు చేస్తే మనము బాగుపడడానికి ఏ సంస్థలో అవుతున్నా ఆ సంస్థలో అభివృద్ధి అవ్వడానికి, లేదా ఆ ఉద్యోగాన్ని వదిలి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడానికి, లేదు ఆ వ్యాపారాన్ని ఇంకొక వ్యాపారంగా మార్చుకోవడానికి కూడి ఉన్నటువంటి సాకారముతో కూడి ఉన్నటువంటి పూజలు నిర్వహిస్తూ ఉంటాం. కానీ ధూమావతి దేవి దగ్గర అది కాదు. అసలు ఇవన్నీ వద్దు, ఇప్పటికిప్పుడు నేను ఈ దరిద్రం నుండి బయటపడాలి, నా మనస్సు రిలీఫ్ కావాలి, నేను బతకడానికి నాకు వేరే దారి కావాలి అన్నప్పుడు ధూమావతి దేవి యొక్క సాధన ప్రక్రియలో 9 రాత్రులు విశేషమైనటువంటి 9 విధానాలు, అవి ఏవైనా కావచ్చు. మీరు ఈ సమయం నుంచి నవరాత్రులు పూర్తయ్యేటటువంటి సమయం వరకు, అంటే ఈ సమయం అంటే ఇప్పుడు నేను వీడియో చెప్పిన సమయం కాదు, అష్టమి తిథి నుండి నవరాత్రులు పూర్తయిన తర్వాత నుండి నాకు ఈ దరిద్రం పోవాలి, నేను తల్లి గర్భంలో నుంచి ఎలా అయితే చంటి బాలుడిగా చిన్న పిల్లగా వచ్చానో అప్పుడు నేను ఎలా అయితే అంత మనశ్శాంతిగా ఉన్నానో అటువంటి మనశ్శాంతి కావాలి, నా దరిద్రాన్ని ఊడిచి చాటలో ఎత్తి బయటపడేయాలి. కాబట్టి ఈ నవరాత్రులు నేను ధూమావతి దేవికి పూజిస్తాను. గత సంవత్సరము, అంతకుముందు సంవత్సరం, అంతకుముందు సంవత్సరము ధూమావతి దేవిని ఆరాధించుకోవడం జరుగుతుంది. 9 రోజులు చేసుకున్న తర్వాత నాకు సంబంధించి నా విషయం వరకు చెప్తున్నాను. నాకు సంబంధించి నాలో ఉన్నటువంటి చెడు గుణతత్వాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సమూలంగా చిన్నగా ప్రక్షాళన చేసుకుంటూ రావడం జరిగింది. గత 4 సంవత్సరాలుగా, ఇది 5వ సంవత్సరం, 2019 నుండి చేయటం జరిగింది. అప్పటి నుండి నేను step by step, step by step కొన్ని దారిద్రాల నుండి తొలగడం జరిగింది. ఇంకొక విషయం కూడా వచ్చేసి ఇందులో మనల్ని మెంటల్గా మైండ్ని ఎవడైతే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడో వాడి వెంట పడుతూ ఉంటుంది. ఈ నవరాత్రులు మనం చేసాము అని అంటే గనక మరలా మనకి జ్యేష్ఠ మాసం వచ్చే జ్యేష్ఠాదేవి వరకు మనకు చాలామంది అంటారు, నీ నెత్తిన నీ ఎంట జ్యేష్ఠాదేవి ఉంది, పెద్దమ్మ తల్లి ఉంది అని అంటారు, పెద్దమ్మోరు ఉంది అని అంటారు. అటువంటి తత్వంతో కూడి ఉన్నటువంటిది ధూమావతి.
మనల్ని ఎవడైతే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడో వాడి గురించి మనం భయపడటం కానీ ఆలోచన కానీ చేయడం ప్రారంభిస్తే ధూమావతి వాడిని చాటతో ఊడ్చినట్టుగా ఊడ్చి వాడిని పక్కన పడేస్తుంది. అటువంటి తెలియని ఒక పరిస్థితిని కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఈ నవరాత్రులు విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి ద్రవ్యాలతో అమ్మవారిని సాధనతో పూజించుకొని అమ్మకి మనం చెప్పుకుందాం. అమ్మని మనము సంవత్సర కాలం పూజించాల్సిన అవసరం ఉండదు. 9 రోజులు పూజిస్తే విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. మనకి దశమహాదేవతలు ఎవరైతే ఉన్నారో ఈ దశమహాదేవతల్లో 9 మంది దేవతల నుంచి అందేటటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని అందిస్తూ పదో దేవతగా ధూమావతి దేవి ఉండి ఆమె యొక్క అనుగ్రతతో మనకు ఏదైతే జరగబోయేటటువంటి చెడుని ఊడ్చేయమంటామో ఆ చెడుని ప్రతి నెల ప్రక్షాళన చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ధూమావతికి అమ్మకి ఈ నెల 14వ తారీఖు నుండి 22వ తారీఖు వరకు నవరాత్రుల సాధన చేద్దాం. తాంత్రిక సాధన విశేషమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. ఇది ఎవరెవరికి పనిచేస్తుంది అంటే ధూమావతికి ఖర్చు పెట్టేటటువంటి వారిని అస్సలు అమ్మవారు తీసుకోదు. అమ్మకు కావాల్సినటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ్యాల వరకు మాత్రమే మనము స్వీకరించుకొని ఆ తర్వాత ఆ ద్రవ్యాలతోనే అమ్మవారికి కార్యక్రమాన్ని చేయాలి. ధూమావతి పూజ అనగానే చాలామంది చాలా చోట్ల కూడా ధనాన్ని అడగరు. ఎందుకంటే లక్ష్మీదేవికి పూర్తి ఆపోజిట్ దేవత దారిద్ర లక్ష్మి. సంధ్యా సమయ దారిద్ర లక్ష్మి ఏదైతే ఉంటుందో ఆ లక్ష్మికి చాలా ప్రీతికరమైనటువంటి ధూమావతి శుభలక్ష్మికి ఆపోజిట్. కాబట్టి ఎక్కువ ఎవరు కూడా దక్షిణలు తీసుకొని హోమాలు అవి కూడా ఎక్కువ చేయరు, ఆమెని భరించలేరు. కాబట్టి మనం ఈ 9 రాత్రులు ప్రతి రాత్రికి మనకి 146 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ 9 రోజులు దాదాపు 1150 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ 1150 రూపాయలతో 9 రోజులు రాత్రి సాధనలు, రాత్రి హోమ ప్రక్రియ చేస్తూ, హోమ ప్రక్రియ అయిపోయినాక మీ సాధన మీరు చేసుకొని మీరు 9 విధానాలతో ఉన్నటువంటి బాధలు ఏమున్నాయో ఆ బాధలు 1 day 1 day 1 day ఒక్కొక్కటి చెప్పుకోవాలి.
ఇకపై మీకు అందించే వీడియోలు అష్టమి రోజు ఎటువంటి సామాగ్రి కావాలి, నవమి రోజు ఏ సామాగ్రి కావాలి, దశమి రోజు ఏ సామాగ్రి కావాలి, అలానే ఏకాదశి రోజు ఏ సామాగ్రి కావాలి, ద్వాదశి రోజు ఏ సామాగ్రి కావాలి, త్రయోదశి రోజు ఏ కావాలి, చతుర్దశి ఏం కావాలి, పౌర్ణమి రోజుకి ఏం కావాలి అనేటటువంటి వీడియోలు 1 by 1 by అందిస్తాను. చూడండి. మీకు అమ్మ యొక్క అనుగ్రహంతో దారిద్రాన్ని ఊడ్చేద్దాం అని అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, విశేషంగా ఉంటుంది. ఇది చేసినటువంటి వారికి రాబోయేటటువంటి వారాహి నవరాత్రుల్లో విశేషమైన కావాల్సింది కోరుకునే అవకాశం ఉంది. ఇప్పుడు దారిద్రాన్ని వదిలేసుకుందాము, వారాహి నవరాత్రుల్లో కావాల్సింది తీసుకుందాము. కాబట్టి అందరు కూడా వీలైనంత వరకు మీరు పాల్గొనండి, ధూమావతి అనుగ్రహం పొందండి. శ్రీమాత్రే నమః.